ధర్మం పాటించే వారి నోట అప్రియమైన మాట వింటే అస్త్ర సన్యాసం చేస్తానని ద్రోణుడు ముందే దుర్యోధనుడికి చెప్పాడు. అలా అశ్వత్థామ మరణించినా మరణించకపోయినా ధర్మరాజు చెప్పాడు కనుక ద్రోణుడు కుంగిపోయాడు. ద్రోణుడు తన రథం మీద కుప్పగూలాడు. అప్పటి వరకు నెత్తురు చిందించిన ద్రోణుల్లో ఆత్మతత్వం మొదలైంది. తాను పాండవులకు చేసిన పాపాలు తప్పులు తలుచుకొని కుమిలిపోయాడు. ఎంతోమంది అమాయకులైన సైనికులను నిర్దాక్షిణ్యంగా చంపాడు. తన పాపానికి నిష్కృతి లేదనుకున్నాడు. ధనస్సుని బాణాలను వదిలేశాడు. యుద్ధం కోసం ద్రోణుడిలో యుద్ధకాంక్ష పోయింది. కుమారుడి మరణవార్త ద్రోణుణ్ణి పూర్తిగా కుంగదీసింది. అలాగే కూర్చొని యోగ మార్గంలో ప్రాణాలను వదిలేశాడు. ద్రోణుడి నుంచి ఒక వెలుగు అలా పైకి వెళ్లడం కృష్ణార్జునులకు ధర్మరాజుకి కనిపించింది. ద్రోణుడు దివ్య మరణం పొందాడు. ద్రోణుని సంహరించేందుకే యజ్ఞం నుంచి పుట్టాడు దృష్టద్యుమ్నుడు. ద్రోణ వధ కోసం దృష్టద్యుమ్న ఎదురు చూస్తున్నాడు. అప్పటికే ద్రోణుడి ప్రాణాలు పోయాయని దృష్టద్యుమ్నకు తెలీదు.